హాయ్ అండి, అందరికీ నమస్కారం. పెద్దిలోని చికిరి చికిరి సాంగ్, బా ఈ సాంగు రికార్డులు చూస్తూ ఉంటే నిజంగా మతిపోతుందండి. 15 రోజులలో 100 మిలియన్లు వ్యూస్ సంపాదించిందంటే ఇది మామూలు రికార్డు కాదండి. ఎందుకంటే నాకు తెలిసి ఇంతవరకు ఏ సాంగ్ కూడా 100 మిలియన్లు వ్యూస్ వచ్చిన సాంగు ఏదీ లేదనుకుంటా. ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ చూసినా కానీ 6 సంవత్సరాల పిల్లల నుంచి 60-70 సంవత్సరాల వృద్ధుల దాకా కూడా అసలు ఈ సాంగ్ ఎవరు చూసినా సరే బ్యాట్ పట్టుకోవటం, చికిరి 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 అనే సాంగ్ అనేది రీల్స్ చేయటం, లేకపోతే షార్ట్ వీడియో చేయటం. ఎంత రికార్డు ఉన్న రికార్డులు మొత్తం కూడా తెలుగు ఇండస్ట్రీయే కాదు, ఏ ఇండస్ట్రీ అయినా సరే తెలుగు, తమిళం, మలయాళం, కన్నడం ఈ అన్ని భాషలలో ఉన్న రికార్డులు మొత్తం కూడా, అంటే సాంగ్ పరంగా నేను చెప్పేది, తుడుసు పెట్టుకొని పోయినాయనే చెప్పొచ్చండి. ఎందుకంటే ఈ సాంగ్ రిలీజ్ అయినప్పుడు ఈ సాంగ్కి వచ్చిన విమర్శలు అసలు నాకు తెలిసినంతవరకు ఏ సాంగ్ కూడా రాలేదనుకుంటా. ఎందుకంటే కొంతమంది ఉంటారులేండి, కోడిగుడ్డు మీద ఈకలు బీకే వాళ్ళు ఎప్పుడైనా కానీ రెడీగా ఉంటారు అనమాట. అంటే ఆ సాంగ్ రిలీజ్ అయినా, ఏదైనా సాంగ్ రిలీజ్ అయినా, లేకపోతే ట్రైలర్ రిలీజ్ అయినా, లేదా సినిమా రిలీజ్ అయినా సరే బురద చల్లడానికి, కేవలం బురద చల్లి చెడ్డ ప్రచారం చేయటానికి. కానీ ఎంతమంది ఎన్ని విమర్శలు చేసినా, ఎంతమంది ఎన్ని పోస్టులు పెట్టినా, ఎంతమంది ట్రోల్స్ చేసినా సరే వీటన్నిటిని కూడా బాబు మీరు చిన్నపిల్లలు, మీకేం తెలియదు, మీరు ఆడుకోండి పోండి అని చెప్పేసి ఇన్ని విమర్శలను పక్కకు నెట్టి ఇప్పుడు కేవలం 15 రోజులలో 100 మిలియన్ల వ్యూస్ వచ్చిందంటే మామూలు విషయం కాదు. అంతేకాకుండా యూట్యూబ్లోను, ఇన్స్టాగ్రామ్లోను, మోజులోను, ఫేస్బుక్లోను ఇలాగా ఎన్నైతే మనకు అనుకూలంగా ఉన్నాయో అన్నిట్లో కూడా దాదాపు 5 లక్షల షార్ట్ వీడియోలు, రీల్స్ చేశారంటే ఇది ఒక రికార్డు. అయితే ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే రామ్ చరణ్ గారికి త్రిబుల్ ఆర్ సినిమా తర్వాత మనం ఎటు మాట అటేలే కానీ ఒక పెద్ద హిట్ అనేది పడలే ఇంతవరకు. ఎప్పుడు హిట్ పడిద్దా అని చెప్పి ఆకలితోని చాలామంది మెగా ఫ్యాన్స్ ఎదురు చూస్తున్నారండి. అంతేకాకుండా మెగా ఫ్యాన్సే కాకుండా రామ్ చరణ్ గారు కూడా ఏదన్నా కొడితే కుంభస్థలాన్నే కొట్టాలన్న ఉద్దేశంతో ఈ పెద్ది సినిమాని ఒప్పుకున్నాండి. పెద్ది సినిమాని ఒప్పుకున్న తర్వాత రామ్ చరణ్ గారి లుక్ చూసేలాటికి చాలా మందికి అప్పుడే ఒక నమ్మకం అనేది కలిగిందనమాట. అంటే ఈ సినిమా పైన, పెద్ది సినిమా పైన ఒక క్రేజ్ అనేది ఏర్పడింది. అప్పటి నుంచే బుచ్చిబాబు డైరెక్షన్లో వస్తున్న ఈ సినిమా అప్పటి నుంచే క్రేజ్ అనేది ఏర్పడింది. ఎందుకంటే ఈ సినిమా మొత్తం కూడా ఒక పల్లెటూరి నేపథ్యంలో నడిచే సినిమాలాగా అనిపిస్తుంది అనమాట. పల్లెటూరి నేపథ్యం, అలాగే క్రికెట్కి సంబంధించి ఎవరు కూడా ఊహించలేని ఒక ట్విస్టులతోని మంచి కథ, అంటే ఇంట్రెస్టింగ్ కలిగే కథాంశంతో నడిచే సినిమాలాగా అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే రామ్ చరణ్ గారు అతని నట విశ్వరూపం ఏ విధంగా ఉంటుందనేది మనం ఇంతకుముందు ఒకసారి చూసాం రంగస్థలం సినిమాతోని. రంగస్థలం సినిమాలో అతని యాక్టింగ్ చూస్తే మతి మతి పోయిందండి నిజంగా సినిమా చూస్తే. ఎందుకంటే Ram Charan గారిని ఏ విధంగా అయితే ఆ సినిమా కోసం వాడుకోవాలో, అతనిలో ఉన్న టాలెంట్ మొత్తం ఏ విధంగా వాడుకోవాలనేది సుకుమార్ గారు 100కు 100% ప్రయత్నించిండనమాట. అతనిలో ఉన్న టాలెంట్, అతనిలో ఉన్న యాక్షన్. అంతేకాకుండా రామ్ చరణ్ గారికి ఆ సినిమాలో ఒక లోపం అనేది ఉంటుంది. ఆ లోపం ఏంటంటే చెవుడు. రంగస్థలం సినిమాలో రామ్ చరణ్ గారికి చెవుడు ఉండటమే అదొక హైలైట్. ఎందుకంటే ఆ సినిమా మొత్తం కూడా ఒక్కొక్క సన్నివేశంలో అతనికి ఉన్న లోపమే ఆ సినిమా మొత్తం నడిపిస్తారనమాట. రంగస్థలంలో ఏ విధంగా అయితే రామ్ చరణ్ గారిని అతని టాలెంట్ని బయటకు తీసిండో, అదే విధంగా పెద్ది సినిమాలో డైరెక్టర్ బుచ్చిబాబు కూడా అంతకన్నా మించి అతని టాలెంట్ని బయటకు తీస్తాడని చెప్పేసి చాలామంది అభిమానులు అనుకుంటున్నారు. అయితే పెద్ది సినిమా ఎప్పుడు రిలీజ్ అయిద్దా, ఎప్పుడు రిలీజ్ అయిద్దా అని చెప్పి ఇప్పటికి కూడా మెగా అభిమానులు ఎదురు చూస్తున్నారండి. మెగా అభిమానుల దాహం తీర్చడానికి ఒక 15 రోజుల క్రితం చికిరి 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 సాంగ్ అనేది రిలీజ్ చేసిన తర్వాత ఆ సాంగ్ చేసిన హల్చల్ అనేది మామూలుగా లేదు. ఆ సాంగ్ సృష్టించిన రికార్డులు అనేది మాటల్లో చెప్పలేనిదన్నమాట. మెగా ఫ్యాన్స్కున్న దాహం మొత్తం కూడా ఈ సాంగ్తో తీరిపోయిందని చెప్పుకోవచ్చు. 100 మిలియన్లు అండి, 100 మిలియన్లు అంటే మాటల అసలు ఊహకు అందనంత సంఖ్యది. అసలు దేశంలోనే కాదు ప్రపంచ వ్యాప్తంగా చూసినా కానీ అంత రికార్డ్ అనేది ఇంతవరకు ఏ సినిమా ఏ సాంగ్ కూడా చేయలేదనిపిస్తుంది. ఈ సందర్భంగా రెహమాన్ గారికి ఈ వీడియో చూసే ప్రతి ఒక్క మెగా ఫ్యాన్స్ ఒక కామెంట్ అనేది పెట్టండి. ఎందుకంటే ఇంత మంచి మ్యూజిక్, ఇంత మంచి సాంగ్ రెహమాన్ గారు అందించారు కాబట్టి, పాత రికార్డులు మొత్తం కూడా కొల్లగొట్టి కొత్త రికార్డులను సృష్టించింది కాబట్టి రెహమాన్ గారికి దయచేసి మీరందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క కామెంట్ చేసి, అంతేకాకుండా లైక్ చేయటం కూడా మర్చిపోకండి. ఎందుకంటే 5 లక్షల మంది ఇప్పటికీ రీల్స్ చేశారంటే రెహమాన్ గారు నా తరపున మీకు నిజంగా హ్యాట్సాప్ అండి. ఎందుకంటే మిమ్మల్ని చాలా మంది ఇంతకుముందు, ఎందుకంటే రెహమాన్ గారు పని అయిపోయింది, అతను పాత సినిమాలకి మంచిగా మ్యూజిక్ కంపోజింగ్ చేసిండు, కానీ ఇప్పుడు వచ్చే ట్రెండింగ్ అంటే ఇప్పుడు వచ్చే కొత్తదనం కోరుకుంటున్న ఫ్యాన్స్కి, కొత్తదనం కోరుకుంటున్న అభిమానులకి, కొత్తదనం కోరుకుంటున్న ప్రేక్షకులకు వాళ్ళ అంచనాలకు మించి రెహమాన్ గారు మ్యూజిక్ కంపోజింగ్ చేయరని చెప్పేసి ఆ మధ్యలో కొన్ని వార్తలు వచ్చినాయి. కానీ నేను తలుసుకుంటే ఎసంటి రికార్డులైనా కానీ పండ పెడతానని చెప్పేసి ఈ యొక్క సాంగ్తోని అతను ప్రూవ్ చేసిందండి. అందుకనే రెహమాన్ గారికి నిజంగా హ్యాట్స్ ఆఫ్ అని చెప్పుకోవాలి. అయితే ఈ సినిమా బుచ్చిబాబు డైరెక్షన్లో రామ్ చరణ్ గారు నటిస్తున్న ఈ సినిమాకి రెహమాన్ గారిని ఎప్పుడైతే ఈ సినిమా కోసం సంగీత దర్శకుడిగా వాళ్ళు మాట్లాడుకున్నారో అప్పుడు కొన్ని రూమర్స్ అనేది బాగా వచ్చినాయి, రెహమాన్ గారిని పెట్టుకుంటే ఈ సినిమా ఫ్లాపే అని. ఎందుకంటే చాలా మందికి అంటే ఈ మధ్యకాలంలో వచ్చిన చాలా సినిమాలకి అనిరుద్దీన్ సంగీత దర్శకత్వంలో చాలా సినిమాలు వచ్చినాయి. సంగీత దర్శకుడు అనిరుద్దీన్ పెట్టుకుంటే బాగుండు కదా అని చెప్పి చాలా మంది వాళ్ళ అభిప్రాయాలని వెల్లడించారనమాట. నాకు తెలియగలుగుతున్నా ఏ సినిమా చూసినా కానీ అనిరుద్ తమన్ అంటే ఇంక ఎవరు రాకూడదా? నాకు తెలిసినంత వరకు చాలా మందికి తెలవకపోవచ్చులే కానీ కొన్ని కొన్ని సినిమాలకు అతని మ్యూజిక్తోనే సినిమాలు సూపర్ హిట్ అయినాయి. అంటే సినిమా ఒకవేళ యావరేజ్గా ఉన్నా కానీ అతని మ్యూజిక్తోని, అతని సాంగ్స్తోని, సినిమాలో వచ్చే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్తోనే ప్రేక్షకుల్ని నిజంగా కట్టిపడేసే అంత టాలెంట్ ఉన్న వ్యక్తి అన్నమాట. అలాంటి గొప్ప మ్యూజిక్ దర్శకుల్ని పట్టుకొని కూడా ఈ సినిమాకి ఒకవేళ అతను బీజిఎం అందిస్తే మాత్రం సినిమా మొత్తం ఫ్లాపే అన్నట్టుగా మాట్లాడారు. మరి ఇప్పుడు అలాంటి వాళ్ళు ఎవరైతే ఈ సినిమాకి రెహమాన్ గారిని వద్దన్నారో మరి ఇప్పుడు వాళ్ళు ఏం సమాధానం చెప్తారు? అంతేలేండి, నోరుంది కదని చెప్పేసి ఎవరి మీద పడితే వాళ్ళని విమర్శించడమే మన పని. మరి జియోడి పుణ్యాన మనకి ఇంటర్నెట్ అనేది ఆ సెల్లో ఉంది కాబట్టి ఇష్టం వచ్చినట్టుగా కామెంట్లు పెట్టి, ఇష్టం వచ్చినట్టుగా పోస్టులు పెట్టి, ఇష్టం వచ్చినట్టుగా బురద చల్లటం అనమాట. అంతేకాకుండా ఈ సినిమా పైన కూడా, అంటే ఈ సాంగ్ పైన కూడా, ఈ సాంగ్ అయితే ఎప్పుడైతే రిలీజ్ అయిందో అప్పుడు కూడా రామ్ చరణ్ గారిని పట్టుకొని కూడా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడిన వాళ్ళు కూడా ఇప్పుడు ఏం సమాధానం చెప్తారు? ఒక్క మాటలో చెప్పాలంటే మెగా ఫ్యాన్స్కి ఫుల్ మీల్స్ అందించిందని చెప్పొచ్చండి. ఎందుకంటే అసలు ఈ సాంగుకే ఇంత రికార్డులు సృష్టించిందంటే మరి సినిమా వచ్చిన తర్వాత సినిమాలో ఉన్న బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా చించి కొడతదనే చెప్పొచ్చు. రెహమాన్ గారికి అభిమానులు ప్లేసులు కొనేసేసి గుళ్ళు కట్టేయడం మంచిదండి. ఏంటండి మామూలు విషయమా? 100 మిలియన్ల వ్యూస్ వచ్చిందంటే అసలు మాటలు మాటలు కూడా రావట్లేదన్నమాట. మళ్ళీ అది కేవలం 15 రోజులలో, 15 రోజులలో 100 మిలియన్లు అంటే పాత రికార్డులు మొత్తం బ్రేక్ చేసింది. అంతేకాకుండా ఈ రికార్డును బ్రేక్ చేయాలంటే చాలా కష్టమైతే కొన్ని వర్గాలకు సంబంధించిన వాళ్ళు ఈ సాంగ్స్ పైన ఎప్పుడైతే ఈ సాంగ్ అనేది రిలీజ్ అయిందో ఇన్ని రికార్డులు సృష్టిస్తుందని వాళ్ళు కూడా అనుకోలేదు. 100 మిలియన్ల వ్యూస్ రావడమే కాకుండా 5 లక్షలకు పైగా ఇప్పటికీ రీల్స్ అని, షార్ట్స్ అని, అంటే యూట్యూబ్లో కావచ్చు, ఇన్స్టాగ్రామ్లో కావచ్చు, అసలు ఏది మనం ఓపెన్ చేసినా సరే ముందాల కనిపించేది ఏంటంటే చికిరి చికిరి చికిరి. అసలు రామ్ చరణ్ గారు ఎక్కడైనా కానొస్తారా అని చెప్పి చూస్తూ ఉంటే రామ్ చరణ్ గారు ఎక్కువ కానట్లే. ఎందుకంటే చిన్న పిల్లల నుంచి, అమ్మాయిల నుంచి, అబ్బాయిల నుంచి, యువకుల నుంచి, నడిగారు వయసు వాళ్ళ నుంచి, 50 సంవత్సరాల వయసు వాళ్ళ నుంచి 60, 70, 80 సంవత్సరాల వృద్ధుల వరకు కూడా ఈ సాంగ్కి వాళ్ళు రీల్స్ చేస్తున్నారంటే ఇంకా ఏమని చెప్పాలి? అది ఇప్పటి లెక్క, ఒక 15, 16 రోజుల లెక్క ఇదంతా. కానీ ఇక ముందు ముందు ఎన్ని రికార్డులు సృష్టిస్తుంది అనేది అసలు ఊహ కూడా అందట్లేదండి. రెహమాన్ గారు అతని టాలెంట్ని మొత్తం కూడా రంగదీసి ఈ సినిమా కోసం పెట్టిండేమని చెప్పేసి నేను అనుకుంటున్నాను. మరి మీరేమనుకుంటున్నారో? ఈ సినిమాలో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కావచ్చు, త్వరలో రిలీజ్ కాబోతున్న ఇంకో కొన్ని సాంగ్స్ కావచ్చు, అతని బీజిఎం ఎలా ఉంటుంది అనేది మీరు కామెంట్లో తెలపండి. అయితే మెగా ఫ్యాన్స్కి ఇంకో గుడ్ న్యూస్ అండి. త్వరలో ఈ సినిమాకి సంబంధించిన మరొక సాంగ్ కూడా రిలీజ్ కాబోతుందని చెప్పేసి సోషల్ మీడియాలో వార్తలు అయితే వస్తున్నాయి.
చాలా మంది మా వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారంటే దయచేసి మీరు మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మమ్మల్ని ఎంకరేజ్ చేసినట్లయితే ఈ వీడియోపై ఒక లైక్ చేయండి, మీ అమూల్యమైన కామెంట్ తెలుపుతారని చెప్పి కోరుకుంటూ మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. Thank you.